హలో అండి అందరికీ. ఈ వీడియోలో హ్యాండ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా అనేది ఏ విధంగా కట్ చేసుకుంటే వస్తుంది అని చూపిస్తాను. మెయిన్గా ఏంటంటే ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. మనం ఇది కరెక్ట్గా 4 మడతలు వేసుకున్నాము అంటే చంక దగ్గర అనేది అతుకు అనేది కంపల్సరీ పడుతుందండి. వీటికి 4 వాటికి అతుకేయాల్సి వస్తుంది. అప్పుడు మనం 4 పీసులకి అతుకేయాలి. నేను చెప్పిన విధంగా మీరు కట్ చేశారంటే హ్యాండ్కి అతుకుబడినా కూడా 2 పీసులకి అంటే ఒక హ్యాండ్ ఒక పక్కే, ఇంకొక హ్యాండ్కి ఇంకొక పక్కే అతుకుబడే విధంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా 4 పీసులు కదండి. ఒకటి మీరు ఎంతైతే హ్యాండ్కి సరిపోతుంది అనుకుంటున్నారో ఈ విధంగా ఒక భాగాన్నే ఎక్కువకి పెట్టుకోండి, ఇంకో భాగాన్ని తక్కువకి పెట్టుకోవాలి. ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఈ విధంగా మీకు హ్యాండ్ మొత్తం సరిపోయే విధంగా. వీటికి హ్యాండ్ చుట్టూ లూజ్ వచ్చేటప్పటికి 8.5 వరకు ఉంది. 8.5 వరకు ఉంది అంటే ఇంకొంచెం పెట్టుకోవాలి మనం. 8.5 వరకు ఊరికే పెడుతున్నాను ఇట్లాగా. 8.5 వరకు చంక లూజ్ అనుకోండి. ఇట్లాగా అతుకు వరకు సరిపోయేమైన మనం ఇట్లా తీసుకున్నామంటే, మొత్తం కంప్లీట్గా తీసుకున్నామంటే మనకి హ్యాండ్కి కంప్లీట్గా సరిపోతుంది. ఈ విధంగా తీసుకోవాలి. కొంచెం ఎక్కువగానే క్లాత్ అనేది తీసుకోవాలండి. హెమ్మింగ్ కోసం హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా హ్యాండ్ తిప్పించైనా కుట్టించుకోవచ్చు అనమాట. ఈ వీటికి నేను తిప్పేసే కుడుతున్నానండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం పెట్టాను. హ్యాండ్ లెంత్ వచ్చేటప్పటికి 8 ఇంచులు హ్యాండ్ పొడవు, 8 ఇంచులు సరిపోతుంది అన్నారండి. 8 ఇంచుల హ్యాండ్ పొడవు అన్నప్పుడు కొంచెం హెమ్మింగ్కే పెడదాంలేండి నీట్గా. హెమ్మింగ్కే ఈ క్లాత్ని అయితే తీసుకుంటున్నాను నేను. హెమ్మింగ్ పెట్టేద్దాము ఈ విధంగా. హెమ్మింగ్ పట్టీకి 1 ఇంచ్ అయితే తీసుకున్నాను హెమ్మింగ్ పట్టీకి. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 8 ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చుకోవాలి. ఇచ్చేసిన తర్వాత చంక్ డౌన్ వచ్చేటప్పటికి 2.5 లేదా 3 ఇంచులు మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 ఇంచులు తీసుకొని ఇంకొక లైన్ అయితే కొడుతున్నానండి. కొట్టేసాను, సరిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 2 ఇంచులు ఒక మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడి నుంచి ఒక చంక లూజ్ తీసుకోండి. 8.5 కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది అనమాట. ఇక్కడికి వచ్చింది. దీన్ని మనము నైస్గా ఇలాగ డౌన్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఆపేసుకోండి. అతుకు దగ్గరికి దీన్ని ఆపేసుకున్నారు అనుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. అతుకు ఈ ఒక్కరంతా వేసుకున్నా కూడా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ లోత్ అనేది మీరు దీన్ని కట్ చేసేసిన తర్వాత ఇక్కడ నుంచి ఈ 2 లేయర్స్కి మాత్రమే హ్యాండ్ లోత్ అనేది ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత ఈజీగా ఉంది బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అనేది. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అనేది మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న హ్యాండ్ని మీరు హ్యాండ్కి లోతు కూడా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ అతుకు వేసేసిన తర్వాత హ్యాండ్ లోతు అయితే తీసుకుంటానండి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ కట్ పెట్టుకున్నా అంటే ఇక్కడ నుంచి మనం అతుకేసుకోవాలి. ఈ సెంటర్కి కూడా కట్ పెట్టుకున్నారు అంటే మీకు మిడిల్ పార్ట్ ఏంది అనేది అర్థమవుతుంది అనమాట. ఇంతే. ఈ చిన్న టెక్నిక్ తెలుసుకున్నారంటే హ్యాండ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా మనం కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.